అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో రాజంపేట పార్లమెంటరీ అధ్యక్షులు సుగవాసి ప్రసాద్ బాబు మీడియా సమావేశంలో మాట్లాడుతూ, గత ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెంచిన విద్యుత్ ఛార్జీలపై మండిపడ్డ తెలుగుదేశం పార్టీ రాజంపేట పార్లమెంటరీ అధ్యక్షులు సుగవాసి ప్రసాద్ బాబు 2019 నుండి 2024 వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కరెంటు ఛార్జీలు విపరీతంగా పెంచి ప్రజలను ఎంత ఇబ్బంది పెట్టారో అందరికీ తెలుసని అన్నారు. కూటమి పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలపై విద్యుత్ భారం పడకుండా చంద్రబాబు నాయుడు చర్యలు తీసుకున్నారని, భారతదేశ చరిత్రలో ఎక్కడా లేని విధంగా విద్యుత్ ఛార్జీలు తగ్గించడం, సాధారణ ప్రజలకు విద్యుత్ ఛార్జీల భారం పడకుండా ప్రభుత్వం ఆర్థిక భారం భరిస్తుందని అన్నారు. కూటమి ప్రభుత్వంలో ప్రజలకు సుపరిపాలన అందిస్తుందని, ఎన్నికల ముందు ప్రజలకు ఏదైతే విద్యుత్ ఛార్జీలపై ప్రజలకు హామీ ఇచ్చారో అది నెరవేరుస్తున్నారని తెలుగుదేశం పార్టీ రాజంపేట పార్లమెంటరీ అధ్యక్షుడు సుగవాసి ప్రసాద్ బాబు అన్నారు.
గత 2019 నుంచి 24 వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు వైసీపీ ప్రభుత్వంలో కరెంటు కష్టాలు కానీ, కరెంటు ఛార్జీలు విపరీతంగా పెంచి ఎంత ఇబ్బంది పడ్డారో అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు మన ప్రియతమ ముఖ్యమంత్రి, కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తరువాత ప్రజలపైన విద్యుత్ భారం పడకుండా చర్యలు తీసుకున్నారు. భారతదేశ చరిత్రలో ఎక్కడ ఇంతవరకు లేని విధంగా విద్యుత్ ఛార్జీలు తగ్గించడం ఎంత అంటే, ఏ సాధారణ ప్రజల మీద ఈరోజు విద్యుత్ ఛార్జీలు పడకుండా ప్రభుత్వం ఆర్థిక భారం భరిస్తూ కూటమి ప్రభుత్వంలో ప్రజలకు సుపరిపాలన అందిస్తున్నారు. ఈరోజు అయినా కూడా వైసీపీ నేతలు రకరకాలుగా ప్రభుత్వం మీద విమర్శలు చేస్తున్నారు. ప్రజలు ప్రతి ఒక్కటి గమనిస్తూనే ఉంటారు. ముఖ్యంగా రాష్ట్ర విద్యుత్ వ్యవస్థ అనిశ్చితి, ఆర్థిక ఒత్తిడి, గందరగోళం వంటివి ఎదుర్కొంటుంది.
విద్యుత్ అనేది ప్రభుత్వానికి రాజకీయ అస్త్రం కాదు, ప్రజల జీవితాలతో ముడిపడిన అత్యంత కీలక మౌలిక రంగం. అలాంటి రంగాన్ని మూర్ఖపు నిర్ణయాలతో అప్పుల పాలు చేశారు. 2019లో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారం నుంచి దిగిపోయే నాటికి మిగులు విద్యుత్ కలిగిన రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఉండింది. అలాంటి జగన్మోహన్ రెడ్డి తన ప్రమాణ స్వీకారం రోజున పూర్తిగా విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తానని ప్రగల్భాలు పలికాడు. కానీ అధికారంలో ఉన్న తన 5 ఏళ్ల అరాచక పాలనలో 9 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి దాదాపు 32,000 కోట్ల రూపాయలను ప్రజల మీద భారం వేశాడు. విద్యుత్ కోతలతో రాష్ట్ర ప్రజలకు అనేక ఇబ్బందులకు గురై అగమ్యగోచరమైన స్థితిలో పరిస్థితి నెలకొనేలా చేశాడు. కమిషన్లకు కక్కుర్తిపడి విద్యుత్ కొనుగోలు చేసి వాళ్ళ జోబీలు నింపుకున్నారు. ఇలాంటి మూర్ఖపు నిర్ణయాలతో రాష్ట్ర విద్యుత్ వ్యవస్థను ప్రధాన ఆదాయ వనరుగా మార్చుకొని రాష్ట్రాన్ని 1.29 లక్షల కోట్ల అప్పులు మిగిల్చారు. ఎన్నికల సమయంలో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచేదే లేదని హామీ ఇచ్చారు. అన్నట్లుగానే అధికారంలోకి వచ్చిన తర్వాత వేల కోట్ల ట్రూ అప్ భారాన్ని ప్రభుత్వం పూర్తిగా భరించింది. తాజాగా 2019, 2024 మధ్యకాలానికి సంబంధించిన 4,498 కోట్ల ట్రూ అప్ ఛార్జీలు వసూలు చేసేందుకు ఏపీఈఆర్సీ కూటమి ప్రభుత్వానికి లేఖ రాసింది. కానీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ భారాన్ని ప్రభుత్వమే భరిస్తుంది అని చెప్పడం ఒక చారిత్రాత్మక నిర్ణయం. కూటమి ప్రభుత్వము ప్రజలకు ఇచ్చిన హామీలను నిలబెట్టుకునే దానికి ఎంత ఆర్థిక భారాన్ని మోసి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు భారం పడకుండా ఈ కూటమి ప్రభుత్వం పరిపాలన సాగిస్తుంది.